శ్రీ విరాట్ విశ్వకర్మ ఉద్యోగ సంక్షేమ సంఘం తెనాలి వారి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. స్థానిక కొత్తపేటలోని కాకతీయ సొసైటీ మీటింగ్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమానికి సంఘ అధ్యక్షులు బ్రహ్మశ్రీ పిఎస్ఆర్ బ్రహ్మచార్యులు అధ్యక్షత వహించారు. ముందుగా ముఖ్య అతిథిగా విచ్చేసిన కాకతీయ కోఆపరేటివ్ బ్యాంక్ గౌరవ అధ్యక్షులు దావులూరి లక్ష్మీకాంతరావు తదితరులు శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం ఎన్జీఓ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు గరికపాటి సుబ్బారావు, విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు Guntamukkala Venkata Nagarjuna, Kakatiya cooperative bank chairman Chakradhara Chowdary, Kunchavaram Varahi అమ్మవారి దేవస్థానం ధర్మకర్త తన్నీరు శ్రీనివాస్ బాబు కలిసి 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇటీవల గౌరవ డాక్టరేట్ పొందిన సంఘ గౌరవ అధ్యక్షులు నూతలపాటి నాగేశ్వరరావు, 99 సంవత్సరాల వయసు కలిగిన సీనియర్ సభ్యులు పులివర్తి వీర బ్రహ్మంలను ఘనంగా సన్మానించారు. అనంతరం విశ్వబ్రాహ్మణ వృద్ధులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో నాగేశ్వరరావు, దుర్గా కిషోర్, పలువురు విశ్వబ్రాహ్మణ సంఘీయులు పాల్గొన్నారు.
శ్రీ విరాట్ విశ్వకర్మ ఉద్యోగ సంక్షేమ సంఘం తెనాలి వారి నూతన సంవత్సర 2026 క్యాలెండర్ ఆవిష్కరణ మహోత్సవానికి వచ్చినటువంటి మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంఘం స్థాపించి 31 సంవత్సరాలు అయింది. 31 సంవత్సరాల నుంచి సంఘం నడుపుతున్నామండి. తర్వాత ఈ సంఘానికి మాకు అనేక విధాలుగా సహకరిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ డిఎల్ కాంతారావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈనాడు 2026 క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం, తదనంతరం విశ్వబ్రాహ్మణ వృద్ధులకు దుప్పట్ల కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగిందండి. ఈ కార్యక్రమానికి అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ దుప్పట్లు వితరణ చేసిన వారు అంటే పొన్నపల్లి రాజేశ్వర్ గారు, retired principal VSR college Tenali వారు దుప్పట్లు విశ్వబ్రాహ్మణ వృద్ధులకు స్పాన్సర్ చేసి ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ క్యాలెండర్ ఆవిష్కరణకి, క్యాలెండర్ ముద్రణకి పూర్తి ముద్రణ వ్యయాన్ని పెద్దలు డిఎల్ కాంతారావు గారు వారే మాకు అందించారు. వారికి కాకతీయ బ్యాంక్ చైర్మన్ దావులూరి చక్రధర చౌదరి గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
దాదాపు 31 సంవత్సరాల నుంచి ఈ సంఘం నడుస్తుంది. ఇది 31వ సంవత్సరం. అది దినదినాభివృద్ధి చెందుతూ సభ్యులు అనేక మందిని ఈ సంఘంలో సభ్యులుగా చేర్చుకుంటూ వారందరికీ కూడా అవసరాలు తీరుస్తూ ఆర్థికంగా తోడ్పడుతూ ఈ సంఘం అభివృద్ధి చెందుతూ ఉంది. ఇప్పుడు 30 సంవత్సరాల క్రితం స్థాపించిన ఈ సంఘం ఈరోజు వరకు అనేక మంది సభ్యులతో, అనేక మంది సభ్యుల సమూహంతో చాలా చక్కగా నడుస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఒక క్యాలెండర్ ఆవిష్కరిస్తారు. అట్లాగే నూతన సంవత్సరానికి 26వ సంవత్సరానికి నూతన క్యాలెండర్ ఒకటి ఈరోజు ఆవిష్కరించబడింది. అలాగే వచ్చిన సభ్యులకి, పేదలకి అనేక మందికి దుప్పట్లు పంపకం జరుగుతుంది. అలాగే ఈ మరి వచ్చే సంవత్సరం కూడా ఈ సంఘం యొక్క ఆదర్శం ఏమిటంటే, మరి పేద విద్యార్థులకి విశ్వకర్మ సంక్షేమ సంఘం తరఫున పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు.